అది రాజమండ్రి హై స్కూల్లో పదవ తరగతి చదువుతున్న రోజులు. నా స్నేహితుడి పేరు విజయ్. వాడికి సుష్మా అంటే చాలా ఇష్టం. కానీ సుష్మా వాడిని పట్టించుకునేది కాదు. సుష్మాకి తన ప్రేమ గురించి చెప్దాం అనుకున్నాడు. కానీ ధైర్యం చాలలేదు. ఒకసారి ఎలాగైనా చెప్పాలి అని బయలుదేరాడు. మాటల్లో కాదు, గ్రీటింగ్ కార్డు ఇచ్చి చెప్దాం అనుకున్నాడు. కానీ కంగారులో బర్త్డే గ్రీటింగ్ పట్టుకొచ్చాడు. తన బర్త్డే కాదుగా అని మేము చెప్పినప్పుడు వాడికి బల్బు వెలిగింది. ఈసారి సరైన కార్డుతో వచ్చాడు. కానీ ఎదురుగా ఇచ్చే ధైర్యం లేదు కాబట్టి వాడికి ఒక ఐడియా వచ్చింది. తన బ్యాగులో పెట్టేద్దాం అనుకున్నాడు. లంచ్ బ్రేక్లో ఎవరూ చూడకుండా సుష్మా బ్యాగ్లో లవ్ లెటర్ పెట్టేశాడు. తర్వాత క్లాస్లో కూర్చొని సుష్మా లెటర్ చూసే వరకు ఆత్రంగా ఎదురు చూశాడు. కాసేపటికి సుష్మా వచ్చింది. బ్యాగ్ ఓపెన్ చేసి లెటర్ చూసి షాక్ అయింది. వెంటనే ఈ లెటర్ ఎవరు రాశారా అని చుట్టూ చూసింది. పక్కన కూర్చున్న గణేష్ గాడి వైపు చూడగా వాడు ఏమీ అర్థం కాక వెక్కిలిగా నవ్వడంతో వాడే ఈ లెటర్ రాశాడేమో అనుకుని ఎడాపెడా వాయించింది. ఇదంతా చూస్తున్న విజయ్ షాక్ అయిపోయాడు. వాడి గుండె జారిపోయింది. ఇంకా నయం గణేష్ గాడి ప్లేస్లో నేను లేను అనుకున్నాడు. పాపం గణేష్ గాడికి సారీ చెప్దాం అనుకున్నాడు. కానీ ఈసారి సుష్మా గణేష్ ఇద్దరూ కలిసి కొడతారేమో అని భయపడి చెప్పలేదు. ఇదంతా చూశాక అనిపించింది, ఒక్కోసారి మన ప్రేమని చెప్పకపోవడమే మంచిదని. మీ లైఫ్లో కూడా ఇలాంటి ప్రేమ సంగతులు ఏదైనా జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నిజ జీవితపు కథల కోసం VUpoint Telugu ఛానల్ని ఫాలో చేయండి.